Hello, welcome back. ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి, ఇడ్లీ చేసేసుకుందాం. ఎంతమందికి ఇష్టం వేడివేడి ఇడ్లీలు? ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. దీన్ని టూ టైమ్స్ వాష్ చేసి మంచిగా ఫైవ్ అవర్స్ నానపెట్టేశాను వాటర్ పట్టి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మినపప్పు మంచిగా నానిపోయాయండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకునే వన్ అవర్ ముందు మనం ఇడ్లీ రవ్వ నానబెట్టుకుందాం. వన్ కప్పు మినపప్పుకి టూ కప్స్ ఆఫ్ ఇడ్లీ రవ్వ అండి. దీన్ని టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని వాటర్ పట్టి పెట్టేద్దాం. ఇప్పుడు మినపప్పుని గ్రైండ్ చేసుకుందామండి, వాటర్ పోసి మెత్తగా. ముందుగా కడిగి పెట్టుకున్న ఇడ్లీ రవ్వని వాటర్ లేకుండా ఇలా ప్రెస్ చేసుకొని వేరే గిన్నెలో వేసుకోవాలి. రవ్వ మొత్తం అలాగే వేసి ఇప్పుడు దీనిలోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపిండి మొత్తం వేసేయాలండి. మంచిగా కలిపి మూత పెట్టి పెట్టేసేయాలి. పిండి బాగా ఫర్మెంట్ అయిద్దండి, చూడండి ఇలాగా. ఇప్పుడు దీనిలోకి కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్కి కొంచెం ఆయిల్ రాసేసుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ని దీనిలో వేసేసుకుందాం. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించి దాన్ని పెట్టేసుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోతాయండి రవ్వ ఇడ్లీలు. ఆఫ్ చేసేసి చూసేద్దామండి. చాలా బాగుంటాయి మెత్తగా ఇడ్లీలు. Wow, yummy, super.